Bird flu ఈ మహమ్మారి వచ్చి వారం రోజులు దాటుతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలను ఇప్పటికీ భయభ్రాంతులకు గురి చేస్తూనే ఉంది. టీవీల్లో, సోషల్ మీడియాలో పౌల్ట్రీ యజమానులు బర్డ్ ఫ్లూపై ఉన్న భయాలను పోగొట్టి జనాలు చికెన్ని తినే విధంగా అవగాహన videos చేసి ప్రచారం చేస్తున్నారు. బర్డ్ ఫ్లూ గురించి భయపడాల్సిన అవసరం లేదని, చికెన్ని బాగా ఉడకబెట్టుకొని తింటే ఎలాంటి ప్రమాదం లేదని చెప్పి యాడ్స్తో తెగ ఊదరగొడుతున్నారు. అయినా ఇప్పటికీ జనాలెవరూ చికెన్ తినడానికి సిద్ధపడటం లేదు. అయితే ఈ పరిణామం వల్ల చికెన్ సేల్స్ పడిపోవడంతో పౌల్ట్రీ, చికెన్ అమ్మే షాప్ యజమానులే కాకుండా swiggy, zomato కూడా భారీ నష్టాలను చవిచూస్తున్నాయట. ముఖ్యంగా అందులో పనిచేసే డెలివరీ బాయ్స్ కి ఆర్డర్స్ లేక వారికి వచ్చే ఆదాయానికి భారీ గండి పడినట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా బయట రెస్టారెంట్స్ లో దొరికే వంటకాల్లో చికెన్తో చేసే ఐటమ్స్ ఎక్కువ. దాంతో అధిక శాతం ఆర్డర్స్ లో ఇప్పటి వరకు చికెన్ ఐటమ్స్ they అగ్రస్థానం. అయితే బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ని కొన్ని రోజుల పాటు పక్కన పెట్టేయాలని గట్టి నిర్ణయానికి రావడంతో రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో చికెన్ ఆర్డర్స్ అట్టడుగు స్థానానికి పడిపోయాయి. ఒకవేళ ఎవరైనా నాన్ వెజ్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకున్నా వాటిలో మటన్, సీ ఫుడ్ ఐటమ్స్ మాత్రమే ఉంటున్నాయి. వీటి ఆర్డర్స్ కూడా తక్కువగా ఉండడంతో అటు గిరాకీలు లేక రెస్టారెంట్ల వాళ్ళు, ఇటు కమిషన్స్ లేక swiggy, zomato డెలివరీ బాయ్స్ తీవ్ర నష్టాలు చవిచూస్తున్నారు. కేవలం చికెన్ ఐటమ్స్ మాత్రమే సర్వ్ చేసే చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ వారి పరిస్థితి మరీ దారుణంగా ఉందని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఒక బర్డ్ ఫ్లూ ఇన్ని రంగాలకు చెందిన ప్రజలకు పీడకలగా మారింది. ఏదైనా ఒక రంగంపై చిన్న క్రైసిస్ వచ్చినప్పుడు దాని ప్రభావం వల్ల ఎన్ని అనుబంధ రంగాలు నాశనమవుతాయని తెలుసుకోవడానికి ఇదో చిన్న ట్రైలర్ వంటిది మాత్రమే అని నిపుణులు ఇస్తున్న హెచ్చరిక. ఇప్పటికైనా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు బర్డ్ ఫ్లూ అరికట్టి ప్రజలకు మంచి ఆరోగ్యకరమైన చికెన్ అందేలా చూడడమే కాకుండా పౌల్ట్రీ వల్ల ఆధారపడే అన్ని రంగాల వారు మరింత నష్టాల్లో కూరుకుపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం.